Hi friends, welcome to my channel story book by Aradhya. నీ మనసు నాకు తెలుసు పార్ట్ 9. అలా జరిగిన తన గతాన్ని తలుచుకొని అర్జున్ కోపంతో మీరా దగ్గరికి వెళ్తాడు. అంతటికీ కారణం మీరానే అని. కోపంతో మీరా గదికి వచ్చిన అర్జున్ మీరా ఉన్న పొజిషన్ చూసి ఒక్క క్షణం అక్కడే స్టన్ అవుతాడు. తన ఎదురుగా మీరా ఆదమర్చి నిద్రపోతూ ఉంది. ఆ మత్తు నిద్రలో తను కట్టుకున్న చీర తన శరీరం నుంచి పక్కకు పోయి ఉంది. తన శరీర అందాలన్నీ అర్జున్ని మరొక్కసారి దోచుకో అని అంటున్నాయి. మీరా అందాలకి అర్జున్ మనసు మళ్ళీ మతి తప్పి అలాగే బొమ్మలా అర్జున్ మీరా దగ్గరికి వెళ్ళి మీరాపై పడతాడు. తన పడడంతోనే మీరా ఎత్తుపల్లాల మీద చెయ్యిని పెట్టి మీరాని స్పృహలోకి తెస్తాడు. ఆదమర్చి నిద్రపోతున్న మీరా అర్జున్ తన ఎదపై చేయి పెట్టడంతో ఒక్కసారిగా కళ్ళు తెరిచి అమ్మ అని అరుస్తూ లేస్తుంది. మీరా అరుపుని మధ్యలోనే అర్జున్ ఆపేస్తూ, నీ మీద చెయ్యి వేసేవాడు ఇంకా పుట్టలేదు కానీ అది నేనే, అరిచింది చాలు, సైలెంట్గా ఉండు, నాకు పనుంది అని మీరాని మళ్ళీ పడుకోబెట్టి తనపై మళ్ళీ చేరుతాడు అర్జున్. అర్జున్ ఎందుకు అక్కడ ఉన్నాడో అర్థమయ్యి మీరా బాధగా అర్జున్ వైపు చూస్తూ, అర్జున్ నిన్నొక మాట అడుగుతా సమాధానం చెబుతావా అని అంటుంది చిన్నగా. ఆమె ఏ మాట అడుగుతుందో అని చిరాగ్గా సరే అడుగు అని అంటూనే తన పని తను చేసుకుంటున్నాడు అర్జున్. ఆకాష్ని చంపినప్పుడు నన్ను కూడా చంపేయవచ్చు కదా, నన్నెందుకు బ్రతికి ఉండగానే చంపుతున్నావు అని కన్నీళ్లతో అడుగుతుంది మీరా. మీరా మాటకి అర్జున్ కోపంతో మీరా పెదాలపై తన పెదాలతో గాయం చేసి వదులుతాడు. తన కోపం మొత్తం మీరాకి ముద్దు అనే గాయంలో కనబడుతుంది. ఏమన్నావే, చంపేయాలా? నువ్వు శారీరకంగా చస్తే ఎలా, మానసికంగా చావెలా ఉంటుందో నీకు తెలియకపోతే ఎలా? బ్రతకాలని ఉన్నా ఎదుటివాళ్ళు మనల్ని చంపుతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలియాలిగా అంటాడు అర్జున్. అతని మాటలకి మీరా అర్థం కానట్టుగా అర్జున్ వైపు చూస్తుండగా, ఏంటి అలా చూస్తున్నావు, అర్థం కాలేదా అంటాడు. మీరా అవును అని తల ఊపగా, నువ్వు చేసిందే కదే, ఎందుకు అర్థం కాలేదు అంటాడు. ఈసారి అర్జున్ మాటలకి మీరా అర్థం అవ్వక, నేనేం చేశాను అర్జున్ అని అంది చిన్నగా. నువ్వేం చేయలేదు మేడం అని మీరాని ఒక్కసారిగా గొంతు పట్టుకుంటాడు అర్జున్. ఒక్కసారి గుర్తు తెచ్చుకోవే, నా కాలేజ్ జీవితంలో నువ్వు వాడు ఇద్దరూ చేసింది. నీ వల్ల నేను బ్రతికి ఉన్న శవంలా ఉన్నా అప్పుడు. నీ మాటలతో నా పరువు పోయింది, నా జీవితం పోయింది. వాడు నా ప్రాణం అనుకున్నా, కానీ నీ రాకతో వాడు అబద్ధమని తెలిసింది. అప్పుడు నా పరిస్థితి గురించి మీరిద్దరూ ఆలోచించారా? ఆలోచించలేదు. ఎందుకంటే ఇద్దరు గాఢ ప్రేమలో ఉన్నారు కదా. అందుకే నా బాధ మీ ఇద్దరికీ అర్థం కాలేదు. నేను ప్రశాంతంగా బ్రతుకుతుంటే వాడు నువ్వు ఇద్దరూ కలిసి నన్ను బ్రతికుండగానే చంపేశారు మీ మాటలతో, మీ చేతలతో.
ఇప్పుడు నీ జీవితంలో కూడా అదే జరుగుతుందని అనుకో. నువ్వు బ్రతికుండగానే చస్తున్నావు అని అర్జున్ మీరా మీద కోపంతో తన పట్టును బిగించి, మీరా నేనొక్క మాట చెప్తాను గుర్తుపెట్టుకో. నా జీవితంలోకి నువ్వెప్పటికీ నా భార్యగా రాలేవు. నా కోరిక నా కోపం తీరాక నిన్ను నా జీవితంలో నుంచి శాశ్వతంగా పంపిస్తాను. నీ మొహం కూడా చూడడం నాకు ఇష్టం లేదు అని అర్జున్ తన చేతిని వదిలేసి అక్కడి నుండి లేచి వెళ్ళిపోతూ ఏదో గుర్తుకు రావడంతో వెనుదిరిగి, నా జీవితంలోకి భార్యగా వచ్చే ఆడది పవిత్రంగా ఉండాలి కానీ నీలా చెడిపోయింది కాదు అని ఫాస్ట్గా వెళ్ళిపోతాడు అర్జున్ అక్కడి నుంచి. అర్జున్ అన్ని మాటలన్నా బాధగా అనిపించలేదు. కానీ చివరిగా అన్న మాటకి మీరా మనసు అక్కడికక్కడే చచ్చిపోయింది. ఎందుకంటే తన గురించి ఏం తెలుసుకోకుండా అర్జున్ తనని ఒక క్యారెక్టర్ లేని అమ్మాయిగా చూడడం, మాట్లాడడం తనకి నచ్చలేదు. అర్జున్ అన్న మాటలకు మీరా కళ్ళల్లో కన్నీళ్లు జారుస్తూ, అర్జున్ నీకు నేను చేసిన దానికి నువ్వు నా మీద పగతో ఉన్నావని నాకు తెలుసు. కానీ ఇప్పుడు నువ్వే నా జీవితం అయిపోయావు. నేను పవిత్రంగా ఉన్నానా లేనా అని ఆలోచించకుండా నా మీద పడి నా మానాన్ని దోచుకున్న నువ్వు ఇప్పుడు ఇలా అంటుంటే తట్టుకోలేకపోతున్నా అని వెక్కి వెక్కి ఏడుస్తుంది మీరా. ఇక అర్జున్ తనకి అక్కడ ఉండాలని లేక ఆ ఇంట్లో నుంచి బయటకొచ్చి మీరా వచ్చినప్పటి నుంచి తన ఆఫీస్కి వెళ్ళకపోవడం గుర్తుకొచ్చి ఆఫీస్కి వెళ్తాడు అర్జున్. ఆఫీస్ ఎంట్రన్స్ దగ్గర స్టాఫ్ పలకరిస్తున్నా అర్జున్ మాట్లాడకుండా నేరుగా తన క్యాబిన్లోకి వెళ్ళిపోయి కూర్చొని తన తలలో చేయి పెట్టుకొని మీరాతో తప్పుగా మాట్లాడానా అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత ఆలోచిస్తున్నా తను లాస్ట్ అన్న మాట తనకే నచ్చలేదు. మీరా గురించి తనకి తెలిసిన కోపంతో తనని అలా అనడం అర్జున్కి నచ్చక మీరాని అన్నందుకు బాధపడుతూ మనసులో సారీ మీరా అని కోటిసార్లు చెబుతాడు అర్జున్. ఎందుకంటే ఒక ఆడపిల్ల గురించి అలా మాట్లాడడం అర్జున్కి నచ్చలేదు. అలా ఎన్నిసార్లు సారీ చెప్పినా తనన్న మాటలు మళ్ళీ మళ్ళీ గుర్తుకొస్తుంటే అర్జున్ ఇంకా అక్కడ ఉండలేక మీరాని చూడాలని ఫాస్ట్గా ఆఫీస్ నుంచి వచ్చేస్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికి గంట టైం పడితే అర్జున్ కార్ని ఫాస్ట్గా నడిపి అరగంటలో ఇంటి ముందు కారాపుతాడు. కార్ దిగి ఫాస్ట్గా లోపలికి వెళ్ళి మీరా గదిలోకి వెళ్ళి చూడగా తన కళ్ళు బాధతో నిండిపోయాయి కన్నీళ్లతో. తన ఎదురుగా మీరా ఏడ్చి ఏడ్చి నేలపై పడుకొని అర్జున్ కట్టిన తాళిని చేతిలోకి తీసుకొని దానివైపే చూస్తూ ఉంటుంది. మీరా అలా ఏడవడానికి కారణం తానే అని తెలిసిన అర్జున్ మీరాని అలా చూసి తట్టుకోలేక మీరా అని తనని ప్రేమగా పిలిచి తనని నిమిషంలో చేరి సారీ మీరా అని చెప్పి తన మొహం నిండా ముద్దులు పెడతాడు అర్జున్. అర్జున్ని అక్కడ ఊహించని మీరా జరుగుతున్నది నిజమా అబద్ధమా అని చూస్తూ ఉంటుంది.
అర్జున్ మీరా చూపులను పసిగట్టి రెచ్చగొట్టేలా మాట్లాడి నేను నిన్ను బాధ పెట్టేలా చెయ్యకు అని మీరా చెంపలను తన చేత్తో దగ్గరికి తీసుకొని లాలనగా అడుగుతాడు అర్జున్. మీరా ఇంకా అలాగే ఉంటుంది. మీరా ఏం మాట్లాడకపోవడంతో అర్జున్ ఆమె కళ్ళలోకి చూస్తూ తన ప్రేమ మీరాకి అర్థమయ్యేలా మీరా పెదాలను ముద్దుతో ముడివేస్తాడు. అప్పటి వరకు నిజమా అబద్ధమా అని చూస్తున్న మీరా అర్జున్ ముద్దు పెట్టగానే నిజమని తెలిసి కంగారు మొదలై అర్జున్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే అర్జున్ మళ్ళీ తనతో తప్పుగా తన శరీరాన్ని వాడుకుంటాడు అనుకొని. తనని నెడుతున్న అర్జున్ తన ప్రేమ మీరాకి అర్థమవ్వాలి అని మీరాని వదలడం లేదు. అర్జున్ వదలకపోవడంతో మీరా సైలెంట్గా ఉండిపోయి అర్జున్కి మళ్ళీ లొంగిపోవడానికి రెడీ అవుతూ ఒక్కసారి అర్జున్ ముద్దును గమనిస్తుంది. ఎప్పటిలా కాకుండా సున్నితంగా సాగుతున్న ఆ ముద్దులో ఈసారి అర్జున్ కోరిక మీరాకి కనిపించలేదు. అర్జున్ ముద్దులోని ప్రేమ నిజమవ్వాలని మీరా మనసులో 1000 దేవుళ్ళను కోరుకుంటుంది. దాదాపు అరగంట సేపు మీరాకి తన ప్రేమను చూపించి తరువాత మీరాని వదిలి ఆమె కళ్ళలోకి చూస్తూ మీరా సారీ అని మరొక్కసారి చెప్పి తనని హగ్ చేసుకుంటాడు. మీరా అది నమ్మలేకపోతుంది. మీరా నుంచి ఎలాంటి సమాధానం రాకపోయేసరికి అర్జున్ తనని వదిలి మీరా నా మీద చాలా కోపం చాలా ఉంది కదా అని ఆమె గడ్డాన్ని తన చేత్తో పట్టుకొని మీరా మొహాన్ని పైకెత్తి చెబుతాడు అర్జున్. మాట్లాడుతున్న అర్జున్ని అక్కడ నమ్మలేకపోతున్న మీరా అర్జున్ ప్రేమగా చూసి ఆనందంగా కన్నీళ్లను కారుస్తూ అర్జున్ని హగ్ చేసుకుంటుంది. అర్జున్ కూడా మీరా చుట్టూ చేతులు వేసి ప్రేమగా మీరా నీకు ఆకలి వేస్తుంది కదా, నీకోసం వంట చేసుకొనొస్తా, కాస్త పక్కకి జరిగి కూర్చో అని మీరాని పక్కకి జరుపుతాడు అర్జున్. మీరా అర్జున్ని ఆశ్చర్యంతో చూస్తూ మళ్ళీ అర్జున్ వెళ్ళిపోతే కోపంతో వస్తాడు అని మీరా మెదడు చెప్తుంటే అర్జున్ వద్దు అని మళ్ళీ హగ్ చేసుకొని వద్దు అర్జున్ నువ్వు వెళ్ళొద్దు, నాకు ఆకలిగా లేదు, నువ్వు నా దగ్గరే ఉండు అని అంటుంది మీరా. మీరా మాటలకి తను ఎంతలా భయపడిందో అర్థమవుతుంది అర్జున్కి. అదంతా తన కోపం వల్లే అని తన మీద తనకే చిరాకు వేస్తుంటే అర్జున్ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. నేను నిన్నిక బాధ పెట్టను అని నీకోసం వంట చేసుకొని వస్తాను అని అంటాడు అర్జున్. అయినా వద్దు అర్జున్, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు నా పక్కన ఉంటే నాకు ఆకలి వేయదు, ప్లీజ్ అర్జున్ వెళ్ళొద్దు అని మీరా అంటూ ఉండగానే అర్జున్ తనని హగ్ చేసుకోగా అర్జున్ చుట్టూ చేతులు వేస్తుంది మీరా. అర్జున్ తనతో కాసేపు మాట్లాడి మీరా ఇప్పుడు నువ్వేమనుకుంటున్నావో నేను చెప్పనా అని అంటాడు. మీరా మనసులో మాట తనకి తెలుసు అన్నట్టుగా. మీరా అర్జున్ వైపు అర్థం కానట్టుగా చూస్తూ అర్జున్ నేను ఇప్పుడు ఏమనుకోవడం ఏంటి, నేనేమని అనుకోవడం లేదు అని అంటుంది మీరా. లేదు మీరా, నువ్విప్పుడు ఖచ్చితంగా నా గురించి నీ మనసులో అనుకుంటున్నావు. అదేంటో చెప్పనా? వీడు నా శరీరాన్ని వాడుకొని ఇప్పుడు లేని ప్రేమను చూపిస్తున్నాడు అని అనుకుంటున్నావు కదా అని అంటాడు అర్జున్. అర్జున్ అన్న మాటలకి మీరా కంటి నిండా నీళ్లతో, అర్జున్ నేను అలా అనుకోవడం లేదు. నా శరీరాన్ని నువ్వు తాకినా అది నాకు ఇష్టం లేకపోయినా నేను దాన్ని అంగీకరిస్తాను. ఎందుకంటే నువ్విప్పుడు నా భర్తవి. నీకు నా శరీరాన్ని తాకే హక్కు, అధికారం రెండూ ఉన్నాయి. ఇకపోతే నేను నువ్వు లేని ప్రేమను చూపిస్తున్నావు అని నేను ఎప్పుడూ అనుకోను. నీ మనసు నాకు తెలుసు. నా భర్త ప్రేమ చూపిస్తే చాలు అనుకుంటా, అంతేకాని లేని ప్రేమ అని అనుకోను. ఒక్కసారి జరిగిన తప్పును నేను ఇక జీవితంలో ఎప్పుడూ చెయ్యను. అది నిన్ను తప్పుగా అపార్థం చేసుకోవడం. ఒక్కసారి కాలేజీలో తప్పుగా అపార్థం చేసుకున్నందుకే నా జీవితంలో చాలా జరిగాయి. ఇంకా నిన్ను తప్పుగా అర్థం చేసుకోలేను. ఇప్పుడు మన మనసులు కలవకపోయినా తనువులు కలిశాయి. ఒక్కసారి తనువులు కలిపిన ప్రేమని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నిన్ను వదిలి ఉండలేను అని అర్జున్ కళ్ళలోకి చూస్తుంది మీరా. మీరా చెప్పిన దానికి అర్జున్ మీరా కళ్ళలోకి చూస్తూ, నిన్ను నా ఇంటి మహారాణిలా చూసుకుంటాను ఇప్పటి నుంచి అని తన మనసులో అనుకొని, ఆకాష్ని చంపినందుకు నా మీద కోపం లేదా అని అడుగుతాడు అర్జున్. అర్జున్ ఆకాష్ పేరు చెప్పగానే తన మనసు మొత్తం బాధగా అయిపోయి, లేదు అర్జున్ నాకేం కోపం లేదు అని అంటుంది తలదించుకొని. మీరా తన వైపు చూడకుండా చెప్పడంతోనే తన మీద మీరాకి ఉన్న కోపాన్ని ఊహించిన అర్జున్, మీరా ఒక్క మాట అడుగుతా నిజం చెప్పు అని అర్జున్ అడగగా మీరా అర్జున్ వైపు చూస్తుంది అడుగు అన్నట్టుగా. మనిద్దరి మధ్య ఏ గొడవలు లేకుండా ఇద్దరం హ్యాపీగా ఉండాలంటే ఇద్దరం మనసు విప్పి మాట్లాడుకోవాలి అని అర్జున్ అంటూ ఉండగానే అర్జున్ నుంచి వచ్చిన మాటకి ఒక్క నిమిషం స్టన్ అయిపోతుంది మీరా. కంటి నిండా నీళ్లతో అర్జున్ వైపు చూస్తూ, అర్జున్ నువ్వు నన్ను ఇంతేనా అర్థం చేసుకున్నది అని అంటుంది మీరా ఏడుపుస్తుంటే. నేను అన్న దాంట్లో తప్పులేదు మీరా, నిజమే చెప్పాను. నువ్వు ఆకాష్ నన్ను మానసికంగా చంపేశారు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఆకాష్ నిన్ను ప్రేమిస్తే నా మీద అబద్ధాలు ఎందుకు చెప్పాడో అర్థం కాలేదు. మీరిద్దరూ ప్రేమించుకుంటే నన్నెందుకు దూరం చేశారు? నేనేం చేశాను మీరా? నా జీవితంతో ఆడుకున్నారు. ఇప్పుడు ఆకాష్ ఉండి ఉంటే నువ్వు నా పక్కన ఉండేదానివి కాదు. ఒకవేళ ఉండి ఉంటే నా మీద కోపంతో రగిలిపోయేదానివి. తప్పు చేశావు మీరా, జీవితంలో కోలుకోలేని పెద్ద గాయం చేశావు నా మనసుకి అని బాధగా అర్జున్ అక్కడి నుంచి వెళ్ళడానికి లేవగా మీరా అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ప్లీజ్ అర్జున్, నా తప్పుకి నన్ను క్షమించు. ఆకాష్ నేను ప్రేమించుకున్నది నిజమే, కానీ నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకోవడానికి మాత్రం దానికి కారణం ఆకాషే. ఆ రోజు నేను నీ మీద కోపంతో అరిచిన మాట నిజమే, కానీ ఆ రోజు నీ గురించి తెలుసుకోలేకపోయాను. అందుకే ఆకాష్ చెప్పింది నిజమని నమ్మి నిన్ను అందరి ముందు అవమానించాను. కానీ అప్పుడు నాకు తెలియదు నీ గురించి. సారీ అర్జున్ అని ఏడుస్తూ అంటుంది మీరా.
మీరా ఏడవడం చూసి అర్జున్ ఓదారుస్తున్నట్టుగా తన వీపు మీద చేతులతో రాస్తూ, మీరా ఇప్పటికి కూడా నేను మంచివాడిని కాదు అని నువ్వు నమ్ముతున్నావా అని అంటాడు అర్జున్ చిన్న గొంతుతో. మీరా అర్జున్ మాటలకి, లేదు అర్జున్, నేను నువ్వు మంచివాడివి కాదని ఎవరు చెప్పినా నమ్మను, నా కళ్ళతో చూసినా నమ్మను, ఎందుకంటే ఆ రోజు కాలేజీలో నన్ను కాపాడింది నువ్వే కాబట్టి అని అర్జున్ కళ్ళలోకి చూస్తుంది మీరా. అర్జున్ మీరా మాటలకి నీకెలా తెలుసు అన్నట్టుగా ఆమె వైపు చూడగా, తెలుసు అర్జున్, ఆ రోజు కాలేజీలో గొడవ జరిగినప్పుడు నేను ఆకాష్ ఇద్దరం నిన్ను తప్పు పడుతున్నప్పుడు నువ్వేం మాట్లాడకుండా వెళ్ళిపోయావు. కానీ ఆ తర్వాత జరిగింది నీకు తెలియదు. అది తెలుసుంటే నువ్వు నా మీద ఇంత కోపంతో ఉండేవాడివి కాదు అని మీరా అర్జున్ వైపు చూడకుండా అర్జున్ నుంచి ఒక 4 అడుగులు దూరం వేసి అంటుంది. మీరా చెప్పింది అర్జున్కి అర్థం అవ్వక మీరా వైపు చూస్తూ, మీరా ఏం మాట్లాడుతున్నావు? నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది చెప్పు అని కంగారుగా అడుగుతాడు అర్జున్. అర్జున్, ఆ రోజు నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నేను ఆకాష్ కూడా ఆకాష్ వాళ్ళ ఇంటికి వచ్చాం. అక్కడ నువ్వు మళ్ళీ కనిపించావు. అక్కడ ఆకాష్ వాళ్ళ అమ్మగారు నిన్ను తిట్టి పంపించిన తర్వాత నీ అడ్డు లేదు అని నేను ఆకాష్ సంతోషంగా మరుసటి రోజు నుంచి కాలేజీకి వెళ్లకుండా పార్కులకి వెళ్ళిపోయేవాళ్ళం. కానీ ఆకాష్ మాత్రం పార్కుకి వచ్చినా నా వైపు కాకుండా ఎప్పుడూ అబ్బాయిల వైపే చూసేవాడు. అది నాకు అప్పుడు అర్థం కాలేదు. అలా రోజులు గడుస్తున్నా ఆకాష్ అబ్బాయిల వైపు చూడడంతో నాకు అనుమానం వచ్చి ఆకాష్ ఒకరోజు బయటకు వెళ్ళడం చూసి నేను ఆకాష్ని ఫాలో అయ్యాను. అది కూడా కాలేజ్లో నుంచే. నేను ఆకాష్ని ఫాలో అవుతూ కాలేజ్ నుంచి బయటకు వచ్చే లోపే ఆకాష్ బైక్ వేసుకొని వెళ్ళిపోవడంతో నేను నిరాశగా వెనుదిరిగి లోపలికి వస్తూ ఉండగా కాలేజ్లో ఒక అమ్మాయి నన్ను ఆపింది. ఆమె ఎవరో కూడా తెలియదు నాకు. ఆమె నన్ను ఆపగా నేను ఆమె వైపు ఎవరు అన్నట్టుగా చూడగా, మీరా నీకొక విషయం చెప్పాలి అని నా పేరు పిలిచి అంటుంది ఆమె. ఆమె ఎవరో కూడా నాకు తెలియదు. మరి అలాంటిది ఆమె పేరు పెట్టి నన్ను పిలిస్తే నేను షాక్ అయ్యి నేను మీకు తెలుసు అని అడిగాను. దానికి ఆమె నేనెవరో మీకు తెలియదు, కానీ మీరు నాకు బాగా తెలుసు అని అన్నది. నేను ఆమె వైపు చూస్తూ ఉన్నాను. ఆమె నన్ను కాలేజ్ వెనక సైడు తీసుకెళ్ళి, మీరా ఆ రోజు నిన్ను సీనియర్స్ నుంచి సేవ్ చేసింది అర్జునే అని నీ గురించి చెప్పింది. కానీ నేను ఫస్ట్ వినిపించుకోలేదు. ఆమె వైపు కోపంగా చూసి వెళ్ళిపోతుండగా ఆమె అన్న మాటకి ఒక్క నిమిషం నా ప్రాణం పోయినట్టు అయ్యింది అని చెప్తుంది మీరా. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.